సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం బీహెచ్ఈఎల్లోని అయ్యప్ప దేవాలయంలో ఆర్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పాటల సీడీ ఆవిష్కరణ. రామచంద్రపురం బీహెచ్ఈఎల్ పరిధిలోని అయ్యప్ప దేవాలయంలో ఆర్కే ఫౌండేషన్ చైర్మన్ కల్వగడ్డ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామిపై పాడిన ప్రత్యేక భక్తి గీతాల సీడీని ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి గూడెం మధుసూదన్ రెడ్డి, దేవాలయ అర్చకులు, గురుస్వాములు పాల్గొని సీడీని విడుదల చేసి ఆశీస్సులు అందించారు. నాయకులు మాట్లాడుతూ అయ్యప్ప భక్తి మార్గంలో భక్తులకు ఆధ్యాత్మిక స్ఫూర్తినిచ్చే ఈ సీడీ మరెందరో భక్తుల హృదయాలను తాకుతుంది అని అభిప్రాయపడ్డారు. భక్తి పరంపరను మరింత విస్తరించాలి అనే ఉద్దేశంతో ఆర్కే ఫౌండేషన్ తీసుకున్న ఈ కార్యక్రమం ఆదర్శనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్కే ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
గరుకు రోడు నా పాదము నిట్టా కరిసి సంపుతున్నా, గుర్తురాదు ఎట్టి నొప్పైనా నీ పాదయాత్రలోనా. గులకరాయి గుండు సూదోలే మారి గుచ్చుకుపోతున్నా, ధరణి తల్లికే దండం పెట్టి పాదం మోపుతున్నా. నడిసి నేను అలసి కూసుంటే ఎన్ను ఇరిగినట్టున్నా, నడుము చుట్టూ నల్ల కండువనే బిగ్గరేసి గుంజుతున్నా. ఎండ దెబ్బకు నా ముక్కే బెదిరి నెత్తురు గారుతున్నా, పారుతున్న వాగు నీరు తొగడిగి పయనమవుతున్నా, అయ్యప్ప ప్రాణమేమవుతున్నా. అయ్యా అయ్యప్ప దొర నీ శబరిగిరిని చేరంత వరకు దండాలు పెడత దొర, భయపెట్టి నన్నిక్కడే ఆపకు. అయ్యా అయ్యప్ప దొర నీ పద్దెనిమిది మెట్ల నెక్కెంత వరకు దండాలు పెడత దొర, నా మోకాల బలమంతా నువ్వు తీయకు.